సో కేటీఆర్కు నోటీస్, ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలో జారీ చేసే ఛాన్స్, రైట్. సో కేటీఆర్ చూసుకున్నాం, నిన్న మొన్న ఒక మాటలు కూడా మాట్లాడారు ఏంటంటే ఏ లంగలో దొంగలో ఒక్కోళ్ళు ఇద్దరు ఫోన్లు ట్యాపింగ్ అయినాయి అని చెప్పేసి చెప్పారు, రైట్. సో అంటే ఒక్కోళ్ళు ఇద్దరు ఫోన్లు ట్యాపింగ్ అయినా సో అది పెద్ద విషయమా అని చెప్పేసి చెప్పారు. అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత పెద్ద వ్యవహారం, ఎందుకంటే ఒక పర్సనల్ ఒక పర్సన్ యొక్క ఇంటర్నల్ కానీ అతని పర్సనల్ డీటెయిల్స్ అని బయటకు పోతున్నాయి. సో దీనివల్లనే ప్రముఖ హీరో హీరో అండ్ హీరోయిన్ విడాకులకు కూడా కారణం అని చెప్పేసి చెప్పారు. సో దాన్ని కూడా త్వరలోనే ఆధార్ బయట పెడతామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, రైట్. సో ఇది ఇట్లా అంటే తెలంగాణలో ఒక్కొక్కరు ఫోన్ ట్యాపింగ్ చేయడం అది చాలా కామన్ అని అంటారు, రైట్. సో అదే కానీ మీ విషయంలో కూడా సేమ్ ఇదే ఫోన్ ట్యాపింగ్ అయితే గమ్మున ఉంటుండేనా? కేసీఆర్ది కానీ మీది కానీ కవితక్కది కానీ ఎవరిదైనా సరే ఫోన్ ట్యాపింగ్ చేసి ఊకుంటుండేనా? సో గిది పరిస్థితి అనమాట. సో ఇది ఇంకొంచెం డీటెయిల్ చూద్దాం. ఆయనతో పాటు మరో ఇద్దరు మాజీ మంత్రులకు కూడా నోటీసులు వచ్చే ఛాన్స్, కసరత్తు మొదలుపెట్టిన పోలీసులు పరిస్థితులను బట్టి అరెస్టు చేసే ఛాన్స్. ప్రగతి భవన్ ఆదేశాల మేరకే ట్యాపింగ్ అంటూ నిందితుల స్టేట్మెంట్. గత సర్కార్ చర్యలు సమర్థిస్తూ ఇటీవల కేటీఆర్ కామెంట్స్. ఒకలో ఇద్దరు లంగలో దొంగలో ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎంతో వ్యవహారం అన్నారు. సో అదే ఆయన మెడకు చుట్టుకుంది. ఒకటో రెండు ట్యాపింగ్ చేస్తే చేసిండొచ్చని వ్యాఖ్య. భార్యాభర్తల మాటలు వింటారా అంటూ సీఎం సీరియస్. చెప్పకుండా చిప్పకూడు తప్పదంటూ రేవంత్ రెడ్డి వార్నింగ్. సో నేడు పోలీసుల ముందుకు ప్ర ప్రభాకర్ రావు టాస్క్ ఫోర్స్ లేదా పంజాగుట్ట పిఎస్ ఎదుట హాజరయ్యే ఛాన్స్. ఆయనను ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్న స్పెషల్ టీం. ఎవరి ఆదేశాలతో ట్యాపింగ్, బెదిరింపులు ప్రమేయం తదితర విషయాలపై ఎంక్వైరీ. కీలక విషయాలు రాబట్టే ప్రణాళిక రాబట్టేలా ప్రణాళికలు సిద్ధం, రైట్. సో చూడొచ్చు అంటే నిన్న ఒక బీజేపీ ప్రెస్ మీట్లో ఆలేటి మహేశ్వర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, సో ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. అంటే కేటీఆర్ ఇట్లా కమెంట్ చేసారు, సో ఎట్లా చూస్తారు మీరు అని అంటే ఒకలో ఇద్దరు లంగల దొంగలతో ఫోన్ ట్యాపింగ్ అని అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడారు కదా, అట్లయితే నా ఫోన్ కూడా ట్యాపింగ్ అయింది, ఎమ్మెల్యే రఘున మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఫోన్ కూడా ట్యాపింగ్ అయింది, సో వీళ్ళు కూడా లంగలు దొంగల అంటే ఆ మాటలు చూడొచ్చు మనం, అంటే ఏ విధంగా ఉన్నాయో ఒకలో ఇద్దరు లంగలో దొంగలో ఫోన్ ట్యాపింగ్ అయితే అయ్యుండొచ్చు అని చెప్పేసి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు సో ఇకనైనా తగ్గించుకోవాలి. ఎందుకంటే గత పదేళ్ళు మీ మాటలు విని మీ మాటలు విని అవే మాటలు ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ అవే మాట్లాడుతారు. ఏమనంటే గతంలో సర్కారు మాట్లాడేది మేము మాట్లాడినాం అని చెప్పేసి అదే తప్పు పని చేస్తారు. సో ఆ మాటలు ఇప్పటికైనా తగ్గించుకోవాలి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మీరు ఓడిపోతున్నారు అంటే మీ పార్టీ ఖాళీ అవుతుందని చెప్పేసి భయపడి ఇట్లా ఏడో వార్తాడ మాటలు వదిలేస్తారు. ఆ మాటలు వదిలితే మీకే ప్రమాదం, ఎందుకంటే ఆల్రెడీ మీరు ప్రమాదంలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ ప్రమాదంలో ఉంది. సో మళ్ళీ ఇంకా చేసుకుంటే ఇక మీరు కూడా జైలు ఉండే పరిస్థితి. ఎందుకంటే అక్క చూసుకుంటే చెల్లెనో అక్కనో చూసుకుంటే తిహార్ జైలు ఉంది. సో కేటీఆర్ ఏమో నిన్న మొన్న బయటికి వచ్చారు కేసీఆర్. సో మీరు కేటీఆర్ మళ్ళీ హరీష్ రావు ఇద్దరు మీరు జైల్లోకి పోతే ఇక బీఆర్ఎస్ పార్టీ ఏం లేదు, అమ్ముకోవాల్సిందే, రైట్. సో అట్లా ఇప్పటికైనా ఆ మాటలు అనేది కంట్రోల్ చేసుకోవడం బాగుంటుంది. నా ఫోన్ ట్యాపింగ్, రాధాకృష్ణన్ నన్ను ఆఫీస్కి పిలిపించేందుకు పిలిపించుకొని మరీ బెదిరించారు. రూపాయలు కోట్లు కోట్ల రూపాయలు తీసుకున్నారు. సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్ రావు వాగ్మూలం, రైట్. సో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలామంది ఇప్పటికి ఒక్కొక్కరు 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 బయటకు వచ్చి మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని చెప్పడం జరుగుతుంది. సో అందులో అందులో సంధ్యా కన్వెన్షన్ సీఎండి శ్రీధర్ రావు కూడా వాగ్మూలం ఇచ్చారు. సో ఆయనని పిలిచికొని పిలుచుకొని మరీ వార్నింగ్ ఇచ్చి కోట్ల రూపాయలు వసూలు చేశారనమాట. సో అదే నేపథ్యంలో మెల్లమెల్లగా వెళ్తుంది, ఇక అన్నీ బయటకు వస్తాయి, ఇక జైలుకు పోవడం ఖాయం తథ్యం అన్నట్టు తెలుస్తుంది.
రైట్. సో ఇక్కడ కొడుకు గురించి వచ్చింది, ఈడ తండ్రి గురించి వచ్చింది వార్త. వదిలిపెట్టాం బజారుకి ఏడుస్తాం అని చెప్పేసి కేసీఆర్ చెప్తున్న వార్త మా మా మాట. రైట్. సో ఎట్లా వదిలిపెట్టారు సార్? మిమ్మల్ని కూడా బజారుకి ఈడ్చిరు కదా ప్రజలు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని బజారుకి ఈడ్చిరు. రైట్. అది గమనించాలి మీరు, ఎందుకంటే మీరు అప్పట్లో వదిలిపెట్టకుండా ఏ ఏడ కూడా వదిలిపెట్టలేరు. ఈ స్టేట్మెంట్ కరెక్ట్ ఉంది, వదిలిపెట్టాం అవును, ఏడ ల్యాండ్ ఉన్నా వదిలిపెట్టాం, ఏడ ఫోన్లున్నా వదిలిపెట్టాం, ఏడ లిక్కరున్నా అమ్మే వాడేస్తాం. సో అందుకనే బజార్కి ఈడ్చారు. ఈరోజు బజార్కి పోలీసు వాళ్ళు ఈడుస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏడుస్తుంది, మీకు తెలంగాణ ప్రజలు ఏడుస్తారు, అలాగే మీ పార్టీలో ఉన్న సొంత నాయకులు కూడా మిమ్మల్ని బజార్కి ఏడుస్తున్న పరిస్థితి ఇప్పుడు. రైట్. సో అగ్ర అగ్రగామిగా ఉన్న రాష్ట్రంలో ఏంది దుస్థితి? వంద రోజుల్లోనే రెండు వందల మంది రైతుల ఆత్మహత్య. ఉన్న నీటిని విద్యుత్ను వాడుకునే తెలివి ప్రభుత్వానికి లేదు. ఎకరానికి రూపాయలు ఇరవై ఐదు వేలు పంట నష్టం పరిహారం ఇవ్వాలి. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. మూడు జిల్లాల్లో ఎండిన పంటల పరిశీలన, ఐదున ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటన. రైట్. సో నేను మాట్లాడుతున్నాను అనమాట, అంటే ఉన్న నీటిని విద్య విద్యుత్ని వాడుకునే తెలివి ప్రభుత్వానికి లేదు. రైట్. సో గట్లా మాట్లాడారు. ఇరవై ఐదు వేలు పంట నష్టం ఇవ్వాలంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇచ్చారు సార్ పంట నష్టం? ఒక్క రూపాయి కూడా ఇవ్వలేరు, అలాగే రుణమాఫీ చేయలేరు. అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చి వంద రోజుల్లో రెండు వందల మంది రైతుల ఆత్మహత్యలు అనమాట. సో ఈ పేపర్, ఈ న్యూస్ ఏదైతే ఉందో ఇది ఇంకా డీటెయిల్గా మనకి నమస్తే తెలంగాణ పేపర్లో దొరుకుతుంది. సో అందులో చూద్దాం ఏ విధంగా.